బీహార్ అసెంబ్లీ ఎన్నికలకి చాలా దగ్గరకు వచ్చేసాం. దాదాపు నెల రోజుల లోపే గడువు ఉంది. ఈ సమయంలో బీహార్ ఎన్నికల్లో అసలు డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది కనుక చూస్తే, అక్కడి మీడియా చెప్తున్న దాని ప్రకారం ఒక 11 అంశాల కింద ఇవి విజయ అవకాశాలని ప్రభావితం చేసే అంశాల కింద మనం చెప్పుకోవచ్చు. వాటిల్ని ఒకటి, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కూటముల పొత్తుల మధ్య ర్యాపో, అంటే ఈ పొత్తులు ఎలా కుదిరాయి, ఎలా పరిణమించబోతున్నాయి అనేది. ఎందుకంటే ఎన్డీఏ కానీ మహాగఠబంధన్ పేరుతో కాంగ్రెస్, ఆర్జేడీ కానీ పెద్ద పక్షాలుగా ఉన్నప్పుడు ఎన్డీఏలో కొత్తగా ఏంటంటే ముందు అసలు రెండు పక్షాలకు కూడా ఈ సీట్ షేరింగ్ దగ్గర ఇంకా తన్నుకుంటూనే ఉన్నారు. అక్టోబర్ 17 వస్తున్నా కూడా ఇంకా కాంగ్రెస్ ఎన్ని ఆర్జేడీ అనేది తేల్చలేదు ఈ క్షణం వరకు. అయితే ఎన్డీఏలో ఏంటంటే లోక్ జనశక్తి పార్టీ అంటే ఎల్జేపీ, చిరాగ్ పాస్వాన్ అని మన రామ్విలాస్ పాస్వాన్ కొడుకు రామ్విలాస్ పాస్వాన్ చనిపోయిన తర్వాత వచ్చాడు. అలానే రాష్ట్రీయ లోక్ మోర్చా అనే రెండు ఎన్డీఏలో చేరినాయి. వాస్తవానికి అంతకుముందు ఈ జేడీయూ లేదు ఎన్డీఏలో, కానీ ఆ తర్వాత జాయిన్ అయింది 2020లో. అప్పుడు ఎల్జేపీ అంటే ఈ చిరాగ్ పాస్వాన్ పార్టీ ఏం చేసిందంటే మొత్తం అన్ని చోట్ల దాదాపు 143 సీట్లలో, మొత్తం కాదు 143 సీట్ల పోటీ చేసి జేడీయూ విజయ అవకాశాలని బాగా దెబ్బతీసి 43 సీట్లకు పరిమితం చేసింది. అంటే చూడండి, దాదాపు 80 సీట్లు సంపాదించే స్థితిలో ఉన్న జనతాదళ్ యూ పార్టీని నితీష్ కుమార్ని 43 సీట్లకు పరిమితం చేశాడు 2020లో. ఆ దెబ్బతో ఎల్జేపీ అంటే భయం పట్టుకుంది వీళ్ళకి. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోనే ఉండటం వల్ల ఏమైందంటే ఒకటి సీట్ షేరింగ్ దగ్గర ఎల్జేపీకి అడిగినన్ని సీట్లు ఇవ్వాల్సి వచ్చింది, 29 సీట్లు. అలానే ఈ హిందుస్థాన్ అవామీ మోర్చా ఒకటి, హామ్ జితన్ రామ్ మాంజీ అనే కాలం కలిసి వచ్చి సీఎంగా పనిచేశాడు బీహార్లో, ఆయన కూడా ఇప్పుడు వీళ్ళతోనే ఉన్నాడు. సో ఈ సీట్ల తకరారు దగ్గర లోక్ జనశక్తి ఏం చేస్తుంది అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉండటం వల్ల ఈ సీట్లు చీల్చలే జేడీయూ, ఇక మన కూటమి చాలా బలంగా ఉంది అనుకుంటున్నారు. అయితే ఓట్ షేరింగు ఎట్లా ఉంది అంటే ఓటు ట్రాన్స్ఫర్ బీజేపీ జేడీయూ కలిసి ఉన్నప్పుడు 2020లో బీజేపీకి ఉన్న ఓటు శాతం ఎంత ఉన్నా కానీ జేడీయూకి ఉన్న ఓటు బ్యాంకులో 70% బీజేపీకి ట్రాన్స్ఫర్ అయిందని చెప్తారు లెక్కల ప్రకారం. అయితే బీజేపీ నుంచి జేడీయూకి రావాల్సింది మాత్రం 55% మాత్రం పడింది. అంటే పొత్తులో ఉన్నప్పుడు ఆ మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, 70కి 55కి మధ్యలో ఆ 15% ఈయన ఎత్తుకుపోయాడు అప్పుడు లోక్ జనశక్తి చిరాగ్ పాస్వాన్. సో ఇప్పుడు ఆ బెడద లేదనుకుంటున్నారు.
ఇది పొత్తుల ధర్మం, అంటే ఇవి అలయన్స్ మధ్య ర్యాపో ఎలా ఉంటుంది అనేది ఇక్కడ వరకు చూడాలి. మహాగత్ బంధన్ అంటే NGB పేరుతో వికసీల్ ఇన్సాఫ్ పార్టీ, చూడండి పార్టీ పేర్లు వికసీల్ ఇన్సాఫ్ పార్టీ VIP, Jharkhand Mukti Morcha JMM, అట్లానే LJP నుంచి కొంతమంది వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి పోటీ చేయబోతున్నారు. వీళ్ళ మధ్య సీట్ల తకరారు ఇంకా కుదరలేదని చెప్పేసాం కదా అది. ఇక రెండవ ప్రధానమైన అంశం ఏంటంటే లీడర్షిప్ పర్సనాలిటీస్, ఎవరు లీడర్లు ఉన్నారు. తేజస్వి యాదవ్ RJD నుంచి ముఖ్యమంత్రి పదవికి, JDU నుంచి నితీష్ కుమార్. అయితే తేజస్వి యాదవ్కి ముస్లిం యాదవుల నుంచి కోర్ ఓటు బ్యాంకు సీఎంగా ఆయన చూడాలని కోరుకుంటున్నారు. ప్రశాంత్ కిషోరు, చిరాగ్ పాస్వాన్, సామ్రాట్ చౌదరి అని కొత్తగా వీళ్ళు రాజకీయ యవనిక మీదకి దూసుకొచ్చారు బీహార్లో. అంటే వీళ్ళని కూడా సీఎం క్యాండిడేట్లుగా వీళ్ళకి వీళ్ళు చెప్పుకుంటుంటారు. చిరాగ్ పాస్వాన్ అయితే మరీ చిరాకు పుట్టిస్తాడు. కొన్ని సర్వేల్లో ఏం చేస్తుందంటే 15% అంటే మూడో అంశం డిసైడింగ్ ఫ్యాక్టర్లు మూడోది చూస్తే సీఎం క్యాండిడేట్లు చూసి ఎవరు ఓటేస్తారు అంటే 15% మంది ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరో చూసి వేస్తాం అనుకున్నారు. అంటే వీళ్ళకి ముఖ్యమంత్రి క్యాండిడేట్ ముఖ్యం. 17% మంది అసలు ప్రైమ్ మినిస్టీరియల్ క్యాండిడేట్ ఎవరు, రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీని చూసి మేము ఓటేస్తాం అనేవాళ్ళు 17 మంది. లేదు ప్రధానమంత్రి మోడీ గారిని చూసి మేము ఓటేస్తాం, వాళ్ళదే ముఖ్యం, ఇక్కడ వాళ్ళు మాకు ముఖ్యం కాదు అని 17%. అంటే మొత్తంగా ఒక 17% ఇలా PM క్యాండిడేట్లను బట్టి వేస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే ఈ 17, 15 కాకుండా 23% మంది మాత్రం ఇక్కడ డెవలప్మెంట్ అంటే అభివృద్ధి బీహార్లో సమస్యల మీద ఇష్యూల మీద ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళకి 23% మంది ఓటేస్తూ ఉన్నారు. అంటే మెజారిటీ ఇక్కడ ఎవరికి రావచ్చు అనేది ఒక చిన్న అంచనాగా మనం వేస్తే ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ఎవరిని ఎంపిక చేస్తామన్నారంటే 15% మంది. ఆ 15 మంది శాతానికి ఈ 23% మంది కనుక కలిస్తే ఈజీగా గెలుపు సాధించవచ్చు. ఇది అంశం. అయితే మూడవ అంశం డిసైడింగ్ ఫ్యాక్టర్ ప్రభుత్వ వ్యతిరేకతన అనుకూలతన. ప్రభుత్వ వ్యతిరేకత అయితే ఇక్కడ చాలా భారీగా ఉందని చెప్పేసి ఈ ఓటర్ వైపు CO2 సర్వేలు చేసినప్పుడు తెలుస్తుంది. 48% మంది ఇప్పుడున్న ప్రభుత్వం వద్దురా బాబు అనుకుంటున్నారట. అనుకూలంగా మాత్రం 32% మంది ఉన్నారు. తటస్థంగా అంటే ఎటు చెప్పలేని వాళ్ళు, బాగుందా బాగాలేదా అనేది ఏ అభిప్రాయం లేని వాళ్ళు 14% మంది ఉన్నారు. ఈ 14ని కనుక మనం 30 కలిపితే 44 అవుతుంది, ప్లస్ ఇంకొక 2% 46% అవుతుంది. అయినా కూడా అసంతృప్తి అనేది ఎక్కువగా ఉందనేది ఏకమొత్తంగా 48% చూస్తే అర్థమవుతుంది. ఇది ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్. ఇక బీహార్లో నాలుగవ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎకనామికల్గా వెల్ఫేర్ సిస్టమ్ని ఎలా డెవలప్ చేశారు వీళ్ళు అనేది. ఇప్పుడు గత 10 నెలల్లోనే చూస్తే ఏ వర్గానికైనా సరే ఎంతో కొంత డబ్బు ముట్ట చెప్పడం అనేది ఎన్డీఏ ప్రభుత్వం చేసింది. లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ అనేది కాసేపు పక్కన పెట్టేసి షార్ట్ టర్మ్స్ అంటే వెంటనే మీ కళ్ళ ముందు డబ్బులు కనపడేది. అవి ఏంటంటే మహిళల ఖాతాలో ఏది మన CHANDRABABU అప్పట్లో పసుపు కుంకుమ లాగా వేశారు కదా, అట్లా 10,000 వేశారు. నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. అలానే వితంతువులకి పోలీస్ రిక్రూట్మెంట్లో 30% రిజర్వేషన్ కల్పించారు. ఇక రోజువారీగా చేసే పని వాళ్ళు అంటే డైలీ వేజెస్ మీద ఉండే వాళ్ళకి 5,000 రూపాయలు, ఉచితంగా 125 యూనిట్ల కరెంటు, ఇవి ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడ ఇస్తుంది. ఇది వెల్ఫేర్ ఎకానమీని సృష్టించింది. ఇది అడ్వాంటేజ్ వాళ్ళకి. మనం చాలాసార్లు వీడియోలో చెప్పుకున్నాం, ఇక్కడ బీహారీలో వచ్చేసి టీ స్టాల్స్లో పనిచేస్తుంటారు అంటే కేవలం టీ స్టాల్స్ అని కాదు, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూడా ఈ పని చేసుకుంటున్నారంటే అక్కడ ఆర్థిక స్థితి గురించి మనం ఆలోచించవచ్చు. అంతకుముందు పెన్షన్లు మనం చెప్పుకున్నాం కదా, 400 600 ఉండేవి. ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ 1200 నుంచి 1600 దాకా చేస్తుంది. అయితే దానికి ముందు తేజస్వి యాదవ్ ఏం చేశాడంటే ఈ విషయాన్నే ప్రచారం చేశాడు, మేము వస్తే 2000 ఇస్తామని. సో ఏది ఈ వెల్ఫేర్ ఎకానమీలో ఎవరి వైపు మొగ్గు చూపుతారు అనేది కూడా ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్. ఐదవది అత్యంత ప్రధానమైన అంశం ఏంటంటే రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ. ఇది ప్రతి చోట చూసాం మనం, ప్రతి రాష్ట్ర ఎన్నికలు జరిగిన చోట. అలా ఎక్కువ చోట ఏం జరిగిందంటే మోడీ గారి ప్రచారానికే ప్రజలు మొగ్గు చూపించారు, డబల్ ఇంజన్ సర్కార్ అనే దానికి. అయితే ప్రతి చోట అలా జరగల, మెజారిటీ చోట జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఎందుకంటే లోకల్ లీడర్లు ఇద్దరు, ఒకప్పుడు ప్రధానమంత్రి మోడీతో పోటీ పడే స్థాయిలో ఉన్న నితీష్ కుమార్ గారి ఇమేజ్ ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇమేజ్కి పడిపోవటమే కాకుండా కుంచుకుపోవటం కాకుండా తగ్గిపోయిందట. నితీష్ కుమార్ది కూడా, సారీ ఈ తేజస్వి యాదవ్ది కూడా 2020లో ఉన్న ఇమేజ్ ఇప్పుడు లేదు, గ్రాఫ్ తగ్గిందంటారు. At the same time Modi popularity 52%కి, రాహుల్ గాంధీ గారి పాపులారిటీ 41%కి పెరిగినాయి. అంటే ఈ ఇద్దరి మధ్య పోరుగా కూడా ఎవరు గెలుస్తారనేది కూడా ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్. అంటే ఎవరి వైపు మొగ్గు చూపుతారు ఓటర్లు అనేది. ఇక బీహార్లో ఇంకొక అంశం మహిళా ఓటర్ల మొగ్గు. మొత్తం ఎన్నికల్లో ఇది ఒక ప్రభావిత అంశంగా పెద్దగా చెప్తారు. ఎందుకంటే మొత్తం ఓటర్లలో 1,31,00,000 మందికి 10,000 రూపాయల హామీ, ఆ డబ్బు పడిందట.
మరి చూడండి, ఎన్నికలకు ముందు ఇంత పడటం ఇది ఒక ప్లస్ పాయింట్ లాగా ఉంది. పోలింగ్ రోజు ఏం జరుగుతుందో మనం చెప్పలేం. కానీ మహాగఠబంధన్ కూడా ఇంత తక్కువ తినలా. వీళ్ళు ఏం చేశారంటే కాంగ్రెస్ ఆర్జేడీ వాళ్ళు ఇక్కడ నెలకి 2500 మహిళల ఖాతాలు వేస్తామని చెప్పారు. ఇది ఇక్కడ మన బాబు గారు చెప్పారే స్త్రీనిధి, అలా పేరు అదేనేమో మరి నాకు గుర్తులేదు సరిగ్గా. ఇక ఈ విన్నింగ్ ఫ్యాక్టరు లేదంటే డిసైడింగ్ ఫ్యాక్టర్లో ఏడోది చూస్తే మనం యువత, యూత్ ఓటు ఎటువైపు మొగ్గుతుంది. ఇక్కడ 18 ఏళ్ల వయసు వరకే మనం 18 నుంచి 20 అట్లా కనుక 21 యూత్ అనుకుంటే అది ఒక 10%గా అట్లా ఉంటుంది. కానీ 18 నుంచి 35 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళ సంఖ్యను కూడా లెక్క పెడితే యువత కిందనే 2.5 కోట్ల మంది ఉంటారని ఒక అంచనా దాదాపుగా, అంటే 35% వీళ్ళది. మరి వీళ్ళందరూ కనుక గంపకొత్తగా ఒక కూటమి వైపే కనుక వెళ్తే అది ఎవరికి లాభం చెందుతుంది? జనరల్గానే యూత్ ఎప్పుడూ కూడా యూత్ లీడర్ల వైపే ఉంటారు అనేది ఒక నమ్మకం, నిజమైనా కాకపోయినా. ఆ లెక్కన ఏంటంటే మనకి తేజస్వి యాదవ్, చిరాగ్ పాస్వాన్, సామ్రాట్ చౌదరి, ప్రశాంత్ కిషోర్ ఇట్లాంటి వాళ్ళు కనిపిస్తారు. కానీ అదే యూత్ మోడీ అంటే కూడా ఊగిపోవడం చూస్తాం. రాహుల్ గాంధీ గారన్నా కూడా అదే క్రేజ్ కనపడుతుంది. సో ఇదొక డిసైడింగ్ ఫ్యాక్టర్. ఇక ఎనిమిదవ డిసైడింగ్ ఫ్యాక్టర్ ప్రతి రాష్ట్రంలో ప్రతి వాళ్ళు చెప్పేదే కుల సమీకరణాలు. అంటే గజ్జి కొద్ది గీక్కుంటూ ఉంటాం కదా మనం, ఇలా అన్నా కూడా దాన్ని మనం ఆ గజ్జి నుంచి బయటపడలేం. కాబట్టి మొత్తం ఓటర్లో అంటే ఒక ఈక్వేషన్ కింద తీసుకొచ్చినప్పుడు కొన్ని క్యాస్టులు ఈబీసీ, మహాదళిత్, నాన్ యాదవ్, ఓబీసీ, పాస్వాన్లు వీళ్ళందరివి కలిపి 68%గా చూస్తే, అంటే ఈ 4-5 వర్గాలవి కేవలం ముస్లిములు యాదవుల వాటా 32%. ఇలా విడగొట్టింది ఎందుకంటే పోలరైజేషన్. ఈ ముస్లిం యాదవుల ఓటు శాతం ఎక్కువగా ఎంజీబీ అంటే మహాగఠబంధన్కి, మిగిలిన ఇందాక చెప్పిన EBC, OBC, non Yadav OBC, Mahadalit, పాస్వాన్లు ఇవన్నీ ఏమో అంటే 68% ఏమో ఎన్డీఏకి వేస్తారని ఒక అంచనా ఉంది. నిజంగా ఇదే జరిగితే ఎప్పుడు ఎన్డీఏనే గెలవాలి అంతే కదా. కానీ ఎన్నికల సమయంలో ఏం జరుగుతుందో ఇప్పుడే చెప్పలేం. ఇక ముస్లిం ఓటు బ్యాంక్ ఇందాక దాంట్లో మనం చెప్పుకున్న ఈ కుల సమీకరణాల నుంచి మతపరంగా కనుక తీస్తే ముస్లిం ఓటు బ్యాంకు బీహార్ జనాభాలో ముస్లిం వర్గాలది 18% అని చెప్తారు. ఈ 18%లో 75% అంటే ఒక 10 లక్షల మంది ఉన్నారనుకుంటే, జస్ట్ ఎగ్జాంపుల్ 10 లక్షల్లో 75% అట్లా లెక్క పెట్టుకుంటే అంటే మెజారిటీ వీళ్ళలో ఎంజీబీకి మద్దతు ఇస్తారని టాక్. బట్ ఇక్కడ ఏఐఎంఐఎం ఆల్రెడీ 5 సీట్లు గెలిచింది లాస్ట్ ఎన్నికల్లో ఎంఐఎం. ఆ ఎంఐఎం ఏం చేసింది తర్వాత మహాగఠబంధన్లో చేరిపోయింది. అంటే అటు ఇటు ఇటు అటు అయిపోయి ఇప్పుడు వాళ్ళు ఎటున్నారో కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
Last but not least PK factor. అంటే పీకే చేసే ఫ్యాక్టర్ అని కాదు, ప్రశాంత్ కిషోర్ పార్టీ జనసురాజ్. ఎందుకంటే ఈ పార్టీ గురించి చెప్పేది, ఈ బైపోల్స్ వచ్చిన చోట ఇక్కడ బీహార్లో ఎంజీబీ అంటే మహాగఠబంధన్ ఓట్లని భారీగా కొల్లగొట్టేసి 10% ఓటు షేర్ దక్కించుకుంది. తద్వారా ఏం చేసిందంటే ఇది ఎన్డీఏకి లాభం చేకూర్చింది. సో ఇదే సినారియో గనక రిఫ్లెక్ట్ అయితే 243 అసెంబ్లీ సెగ్మెంట్లలో మహాగఠబంధన్కి దెబ్బ అనేది ఈ లెక్క ప్రకారం అంచనా. అదే జేడీయూని బీజేపీని కనుక దెబ్బ కొట్టిందనుకోండి, ఫలితం రివర్స్ అవుతుంది, కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి గెలుస్తుంది. ఇవన్నీ ఏంటంటే ఈ కొన్ని కొన్ని ఈక్వేషన్స్ ఆధారంగా ఈ అంశాలలో జొప్పించి చేసినటువంటి ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ల జాబితా. దీని తర్వాత ఇంకా మనం బీహార్కి సంబంధించిన రకరకాల లెక్కలు ఇవన్నీ చూద్దాం. ఈ అంచనాలన్నీ నిజమవుతున్నాయా లేదా అనేది just routine ending point, polling రోజునే తేలుతాయి.